భారత లోక్‌సభ ఎన్నికల్లో అమెరికా జోక్యం చేసుకుంటోందని రష్యా ఆరోపించింది. భారత రాజకీయాల్లో సమతుల్యతను దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తోందని దుయ్యబట్టింది. భారత వ్యక్తుల ప్రమేయంతో ఖలిస్తాన్ నాయకుడు గురుపత్వంత్ సింగ్ పన్నూ హత్యకు కుట్ర జరిగిందని అమెరికా ఆరోపించిన వేళ భారత్ను రష్యా వెనకేసుకొచ్చింది. భారత్ను అమెరికా అవమానిస్తోందని పుతిన్ సర్కార్ విమర్శించింది.
భారత సార్వత్రిక ఎన్నికల్లో జోక్యం చేసుకోవాలని అమెరికా ప్రయత్నిస్తోందని రష్యా ఆరోపించింది. భారత్లో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను క్లిష్టతరం చేయాలనే ఉద్దేశంతో అక్కడి అంతర్గత రాజకీయ పరిస్థితులను అస్థిరపరచాలని అగ్రరాజ్యం ప్రయత్నిస్తోందని రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మరియా జఖరోవా ఆరోపించారు. ఇది భారత అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడమే అవుతుందని ఆమె అన్నారు. మత స్వేచ్ఛ విషయంలో భారత్ ఉల్లంఘనలకు పాల్పడుతోందని కొద్ది రోజుల క్రితం అంతర్జాతీయ మత స్వేచ్ఛపై అమెరికా కమిషన్ నివేదిక ఇచ్చింది. ఈ నివేదికను ప్రస్తావించిన రష్యా అధికార ప్రతినిధి జఖరోవా భారత మనస్తత్వం, చరిత్రను అర్థం చేసుకోవడంలో అమెరికా విఫలమవుతోందని దుయ్యబట్టారు. మత స్వేచ్ఛపై ఎలాంటి ఆధారాలు లేకుండానే అమెరికా ఆరోపణలు చేస్తూనే ఉందని విమర్శించారు. ఈ చర్య భారత్ను అవమానపరచడమేనని రష్యా ప్రతినిధి అన్నారు. భారత అంతర్గత రాజకీయాల్లో సమతుల్యతను దెబ్బతీయడమే అమెరికా ఉద్దేశమని జఖరోవా ఆరోపించారు. తద్వారా ఎన్నికల ప్రక్రియను క్లిష్టతరం చేయాలని అమెరికా భావిస్తోందన్నారు. మత స్వేచ్ఛపై అమెరికా ప్రచురించిన నివేదికను భారత్ కూడా తీవ్రంగా తప్పుపట్టింది. భారత వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని భారత విదేశాంగ శాఖ ఆరోపించింది. మరోవైపు ఖలిస్తాన్ ఉగ్రవాది సిఖ్స్ ఫర్ జస్టిస్ సంస్థ సభ్యుడు గురుపత్వంత్ సింగ్ పన్ను హత్యకు కుట్ర కేసు గురించి మీడియా అడిగిన ప్రశ్నకు రష్యా ప్రతినిధి జఖరోవా బదులిచ్చారు. ఈ కేసుకు సంబంధించి అమెరికా విశ్వసనీయమైన సాక్ష్యాలను ఇంతవరకు అందించలేదని ఆమె చెప్పారు. తగిన ఆధారాలు లేనప్పుడు ఈ అంశంపై ఊహాగానాలు చేయడం ఆమోదయోగ్యం కాదని మారియా బదులిచ్చారు. అమెరికాలోని సిఖ్స్ ఫర్ జస్టిస్ సంస్థ ప్రతినిధి గురుపత్వంత్ సింగ్ పన్ను ఖలిస్తానీల కీలక నేత. భారత ప్రభుత్వం అతడిని ఉగ్రవాదిగా ప్రకటించింది. అమెరికాలో ప్రాణాంతక ఆపరేషన్ను భారత గూఢచర్య సంస్థ నిర్వహించడంపై అగ్రరాజ్య అధికారులు విస్మయం వ్యక్తం చేశారని కొద్ది రోజుల క్రితం వాషింగ్టన్ పోస్ట్ కథనం పేర్కొంది. అమెరికా నిఘా విభాగాలు పన్నుపై హత్యాయత్నాన్ని అడ్డుకున్నాయని తెలిపింది. ప్రధాని మోదీకి అత్యంత సన్నిహితమైన అంతర్గత బృందానికి ఈ ప్రణాళిక తెలుసునని పేర్కొంది. ఈ ఆరోపణలను భారత విదేశాంగ శాఖ ఖండించింది. సున్నితమైన అంశాలపై ఆరోపణలు తగవని సూచించింది.